Hello viewers, good evening. Welcome back to my channel. మొన్న ఒక రోజు నేను గులాబీ మొక్క గురించి వీడియో చేసి పెట్టాను కదా. అయితే నాకు ఈ మొక్క ఎక్కడ దొరికింది, ఎక్కడి నుంచి తెచ్చి పెట్టుకున్నాను అనేది లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. అదే మొక్క గులాబీ పువ్వు పూసింది. సో నేను వెయిట్ చేస్తున్నాను ఈ పువ్వు కోసం అని చెప్పాను కదా. సో ఆ మొక్క ఈరోజైతే పువ్వులాగా విరబూసింది. ఇది దేశవాళీ నాటు గులాబీ, పింక్ కలర్ గులాబీ. ఈ పువ్వులు చాలా అందంగా ఉంటాయి. ఆ రోజు నేను నర్సరీకి వెళ్ళినప్పుడు అక్కడ పడేసింది, ఎవరు తొక్కారు దాన్ని, మట్టిని మొత్తం తొక్కితే వేర్లు బయటకు వచ్చేసాయి. నేను మళ్ళీ దాన్ని తీసుకొచ్చి రీపాటింగ్ చేసుకున్నాను, సేవ్ చేశాను. చేసినప్పుడు మొగ్గలు రావడాన్ని అయితే నేను చూశాను. మొగ్గలు వచ్చి ఈ రోజుల ఈ రోజైతే ఫస్ట్ పువ్వు అయితే పూసింది. చాలా హ్యాపీగా అనిపించింది. దీని ఈ పువ్వును నేను రేపు పూజలో ఉపయోగిస్తాను, రేపు పూజలో పెడతాను. మనం మన చేతులతో తెచ్చి పెట్టుకున్న పువ్వులు ఇలా చెట్లకు పువ్వులు పూస్తే ఆ హ్యాపీనెస్సే చాలా మాటల్లో చెప్పలేం కదండి. సో ఇలా ఈ గులాబీ మొక్క గురించి నేను మీతో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Do follow for more videos. Bye bye friends.